ప్రేరేపిస్తుంటాయి అపవాది ఆలోచనలు వచ్చి ఇవన్నీ ప్రేరేపించి నువ్వు అడగాలంటే కూడా నోరు రాదు నీకు. హల్లెలూయా. కావాలంటే మీరు పరిశీలన చేసుకోండి, నోట్లో నుంచి రాదు నీకు. యేసయ్యా నాకు ఈ కార్యము చేయి ప్రభా అని అడిగే ధైర్యం కూడా రాదు నీకు. ఎప్పుడు? అపవాది ఆలోచనలతో నువ్వు బంధించబడినప్పుడు, అపవాది చేత కట్టబడినప్పుడు నీవు దేవుణ్ణి అడగలేకపోతుంటావు. అడుగుడి, అడుగు, నీకు ఇస్తాను అంటున్నాడు. హల్లెలూయా. ఏమడుగుతావు? ఏమడుగుతావు అండి? మహా అయితే ఏమడుగుతావు దేవుణ్ణి? ఆహారం దయచేయ ప్రభువా, ఇస్తానన్నాడు కదా. మా అనుదినాహారము నేడు మాకు దయచేయము. తండ్రిని ప్రార్థన చేసేటప్పుడు ఏమడిగాడు? మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. దేవుడు అన్నాడు కదా, ముందే చెప్పాడు కదా, నువ్వు అలా అడిగితే నీకు దేవుడు దయచేస్తానన్నాడు కదా, నీకు ఎందుకు కొరత ఉంది? ఆ కొరతను కూడా దేవుడు తీసివేయబోతున్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. పోషించే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. ఇంకో విషయం ఏంటి? ఇంకా సమస్యలు ఏంటి? కీడు అయ్యా, మాకు ఎన్నో ఈవిల్స్ వచ్చినాయ్యా, నా నా పిల్లోడు నా మాట వింటలేదయ్యా, నా పిల్ల నా మాట వింటలేదయ్యా, నా భర్త నా మాట వింటలేదా, వ్యతిరేకంగా పోతున్నారయ్యా, తాగుతున్నారయ్యా, లేకపోతే ఇంకో కీడు వస్తుందయ్యా. కీడు నుండి తప్పిస్తానన్నాడు కదా దేవుడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా. గట్టి కొట్టండి హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేయి, నా కీడు తగ్గిపో, నా కీడు నుంచి తప్పించయ్యా. ప్రార్థన చేయి. నువ్వెందుకు అడగట్లా? ప్రార్థన చేయి. నువ్వు పామును తొక్కడానికి ఉన్నావా? పామును నెత్తి మీదకి ఎక్కించుకోవడానికి ఉన్నావా? ఏం చేయడానికి ఉన్నావు? పామును తొక్కుతావా, ఎక్కించుకుంటావు నెత్తికి? నీ తల మీద ఎవరు ఉండాలి? ఏసయ్యా. చెప్పండి గట్టిగా, ఏసయ్యా అనండి. ఏసయ్యా. నా నొసటి మీద ఏసయ్య నామం ఉండాలి. నా తలలో ఆలోచనలు ఏసయ్య ఆలోచనలు ఉండాలి. కాళ్ళ కింద ఎవరు ఉండాలి? పాములు ఉండాలి కాళ్ళ కింద. హల్లెలూయా. పాములంటే నిజమైన పాములని కాదు, పాము స్వభావాలు, పాము లాంటి ఆలోచనలు తొక్కాలి వాటిని.